హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్. ఈరోజు మన తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరు దయచేసి ఈ యొక్క వీడియోని లైక్ చేసి ఈ యొక్క సోషల్ మీడియాస్లలో, వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. వార్తా వివరాలకి వెళ్దాం. మహిళలకు రక్షణ కరువై కరువైంది. మహిళలపై నేరాల అణచివేతకు ఆ మరి సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని రక్షణ కల్పించండి. ఎన్సీపీ మహిళా నాయకురాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు ఆ లేఖ రాసిన శరద్ పవార్ పార్టీ నాయకురాలు రోహిణి. మహిళలకు రక్షణ కరువైంది, మహిళలపై నేరాలు పెరుగుతున్నాయన్న ఎన్సీపీ మహిళా నాయకురాలు. దేశ రక్షణ కోసం తారారాణి అహల్యాదేవి ఆ హోల్కర్ ఆ కత్తి పట్టారని వ్యాఖ్య. మహిళలపై పెరుగుతున్న నేరాల అణచివేతకు ఒకవేళ నేరం జరుగుతున్నప్పుడు మహిళలు చేసే ఆ హత్యకు ఎలాంటి శిక్ష పడకుండా రక్షణ కల్పించాలని నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ శరద్ పవార్ మహిళా విభాగం అధ్యక్షురాలు రోహిణి ఆ ఏక్నాథ్ రావు ఖడ్సే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు లేఖ రాశారు. ఈ మేరకు శనివారం ఆమె లేఖ రాశారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలిపిన రోహిణి మా మహాత్మా గాంధీ బుద్ధుడు నడియాడిన నేలలో శాంతికి అహింసకు నిలయమైన నేలలో మహిళలకు రక్షణ కరువైందని ఆవేదన వ్యక్తం చేశారు. సో ఎన్ని చట్టాలు తీసుకొచ్చినా, ఎన్ని ఆ ఎంత పకడ్బందీగా చేసినా కానీ, she teams పెట్టినా కానీ ఈనాడు ఎక్కడ మన దేశంలో చూసుకోవచ్చు ఇంకా అఘాయిత్యాలు కానీ ఈ యొక్క మారణ మృదంగం ఆగుత ఆగుతలేదు. సో పటిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈనాడు మహిళలపై ఆ అఘాయిత్యాలను అరికట్టడానికి కూడా ఎప్పటికప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా పటిష్టంగా పనిచేస్తూ ఉంది. కానీ అయినా కానీ దుర్బుద్ధితోని ఈనాడు మనం చూసుకోవచ్చు దేశంలో ఎంతో మంది మహిళలు రోజుకి అఘాయిత్యాలకు గురవుతున్నారు. కాబట్టి ఈ యొక్క రక్షణ కల్పించాలి. చట్టంలో చట్టాలలో కూడా సరైనటువంటి నిర్ణయాలు తీసుకొని వెంటనే శిక్షించేటటువంటి ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేసినప్పుడే ఈ యొక్క ప్రబుద్ధులకు సరైనటువంటి బుద్ధి జ్ఞానం వస్తుంది, శిక్షించే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. పదేళ్లలో మహిళల భద్రతకు ప్రాధాన్యతనిచ్చాం. క్రూరమైన నేరాల్లో మరణశిక్షను విధించేలా చట్టాలను సవరించాం. మోడీ మహిళల నేతృత్వంలో దేశం అభివృద్ధి పదంలో పయనిస్తోందని పయనిస్తోందని పయనిస్తోంది ప్రధానమంత్రి. మహిళలు గ్రామీణ ప్రాంతాల ఆత్మగా అభివర్ణించిన నరేంద్ర మోడీ తమ ప్రభుత్వం మహిళల భద్రతకు ప్రాధాన్యతను ఇచ్చిందని, అందుకే అత్యాచారం వంటి క్రూరమైన నేరాల్లో మరణ శిక్షను విధించేలా చట్టాలను సవరించామని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అన్నారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా గుజరాత్లోని ఆ నవసారిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ఆయన మాట్లాడుతూ మహిళలకు ఈనాడు బీజేపీ పార్టీయే కీలకంగా వ్యవహరిస్తోంది. సో మహిళల గౌరవాన్ని ఇచ్చేటటువంటి పార్టీ, మహిళల అభ్యున్నతి కోరుకునేటటువంటి పార్టీ, మహిళల శక్తిని కోరుకునేటటువంటి పార్టీ, మహిళలకు సపోర్ట్ చేసేటటువంటి పార్టీ బీజేపీ పార్టీ అన్నట్టుగా మన నరేంద్ర మోడీ గారు చెప్పడం జరుగుతుంది. సో మహిళలకు కూడా రాజకీయ ప్రవేశం చేసే విధంగా అన్ని రిజర్వేషన్లలో కూడా అవకాశాలు కల్పిస్తున్నట్టుగా నరేంద్ర మోడీ గారు చెప్పడం జరుగుతుంది.
ఆడబిడ్డలు వంటింటి కుందేళ్లు కాదు, దేశాభివృద్ధిలో మహిళల పాత్ర కీలకం. చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ శంకుస్థాపన కార్యక్రమంలో సీఎం రేవంత్. దేశాభివృద్ధిలో మహిళల భాగస్వామ్యం అవసరమని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇవాళ హైదరాబాద్ నిర్మాణానికి ఆయన శంకుస్థాపన హైదరా హైదరాబాద్ లో ఏదైతే చాకలి ఐలమ్మ ఉందో ఆ ఇన్స్టిట్యూషన్, దానికి శంకుస్థాపన చేయడానికి కార్యక్రమంలో మరి రేవంత్ రెడ్డి పాల్గొనడం జరిగింది. మహిళా విశ్వవిద్యాలయానికి వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి గొప్ప కీర్తి లభిస్తోందని ఆకాంక్షించారు. అంతర్జాతీయ స్థాయి యూనివర్సిటీలో చాకలి ఐలమ్మ యూనివర్సిటీ ఆ పోటీ పడాలని విద్యార్థులు, ప్రొఫెసర్లకు ఆయన పిలుపునిచ్చారు. అన్ని రంగాల్లో మహిళా యూనివర్సిటీ విద్యార్థులు రాణించి దేశ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ కన్నా కలలను నిజం చేయాలని అన్నారు. ఎన్నికల్లో మహిళలకు ముప్పై మూడు శాతం రిజర్వేషన్లను కల్పించే సందర్భం వస్తుందని, అందులోనూ విద్యార్థుల ప్రాతినిధ్యం ఉండాలని తాను బలంగా కోరుకుంటున్నట్లు పేర్కొన్నారు. ఏ రంగంలోనైనా మహిళలకు అవకాశం ఇస్తే తమ చిత్తశుద్ధితో నిరూపించుకుని దేశానికే ఆదర్శంగా నిలుస్తారని తెలిపారు. చాకలి ఐలమ్మ యూనివర్సిటీలో చదువుకోవడం ఇక్కడ విద్యార్థులకు అదృష్టం అని చెప్పేసి తెలియజేయడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. వాస్తవానికి చాకలి ఐలమ్మ స్ఫూర్తి కూడా మనం ఆ మహిళలందరూ కూడా తీసుకోవాలి. ఈనాడు ఒక వీర వనితగా పేరుగాంచినటువంటి చాకలి ఐలమ్మని ఒక జీవిత చరిత్రను ఒకసారి చదవండి. తను ఎంత కష్టపడ్డది, సో తెలంగాణ రాష్ట్రం గురించి ఏ విధంగా ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా ఆ పోరాడిందో ఒకసారి మహిళలందరూ గుర్తు చేసుకోవాలి. మహిళలందరూ ఎప్పుడూ కూడా మరి వెనక అడుగు వేయకుండా ఎప్పుడైనా పట్టుదలతోని శ్రమించినప్పుడు మీ యొక్క విజయాలు సాధిస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మహిళలందరికీ కూడా ఈనాడు తెలంగాణ రాష్ట్రం అయితేనేమి భారతదేశంలో చట్టాలను కూడా పటిష్టంగా చేయడం జరుగుతుంది. మీరు ఎప్పుడు వెనకడుగు వేయకుండా మాకు ఈనాడు ప్రభుత్వాలు వెంట ఉన్నాయి అన్నట్టుగా మీరు ముందుకు వెళ్ళాలి. ఎక్కడ కానీ మీరు ఆ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలి. బయట కానీ ఉద్యోగాల్లో చేసేటప్పుడు కానీ బయట వెళ్ళేటప్పుడు కానీ మీ యొక్క జాగ్రత్తలో మీరు ఉండాలి. పోలీస్ వ్యవస్థ కూడా she teams కూడా ఉన్నాయి. కానీ ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో అయితే దేశవ్యాప్తంగా అఘాయిత్యాలు జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మహిళల అభ్యున్నతికి ప్రభుత్వాలన్నీ కృషి చేస్తున్నాయి, చేయాల్సిందే కూడా. సో ఈ యొక్క చాకలి ఐలమ్మ యూనివర్సిటీలో విద్యార్థులు మంచిగా చదువుకొని మంచి ఉత్తీర్ణతను సాధించి మంచి ప్లేస్లలో ఉండాలని చెప్పేసి కోరుతున్నాను. కొట్టిండు సెలవులో పరారయ్యిండు. ఆ కొట్టి కరెంటు పెట్టడంతో కుంగిపోయిన యువకుడు చిత్రహింసలు గురి చేయడంతో నడవలేని స్థితిలో బాధితుడు. పాత కక్షల పేరుతో వేధించిన ఎస్ఐ రామ్మూర్తి కుటుంబానికి అన్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలంటూ కుటుంబానికి న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలంటూ నాయకులు. శనివారం నడవలేని స్థితిలో పోలీస్ స్టేషన్ కి తరలించిన కుటుంబ సభ్యులు. నా పరిగణలో లేదు, ఎస్పీ ఆధ్వర్యంలో విచారణ అంటూ తేల్చిన సిఐ కరుణాకర్. సో వాస్తవానికి ఈనాడు పోలీస్ స్టేషన్ల పోలీస్ స్టేషన్లలో చట్టాన్ని వాళ్ళ చేతులకు తీసుకునేటువంటి అర్హత పోలీసులకు కూడా లేదు. వాళ్ళు ఏమన్నా ఉంటే ఖచ్చితంగా వారు కేసు బుక్ చేసి కోర్టుకు పంపిస్తే కోర్టు న్యాయం అన్యాయం అనేది తెలుస్తూ ఉంది. కానీ ఈ విధమైనటువంటి కక్షపూరితమైనటువంటి చర్యలు తీసుకొని తనని ఈ విధంగా కొట్టడం అంటే కరెక్ట్ కాదు. కింద అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి, నడవలేనటువంటి పరిస్థితి, మంచివా సిగ్గు శరం ఉందా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. ఈనాడు పోలీసు నీ వల్ల వేరే వాళ్ళకి ఆ మాయని మచ్చలాగా పడతా ఉంది. ఈనాడు ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడితే ఎట్లా? ఒకసారి నిన్ను కట్టేసి కొడితే తెలుస్తుంది ఆ బాధ నొప్పి అనేది ఎట్లుంటుందో.
ఇదే నేర్పిందా చదువు నీకు సంస్కారం? కుటుంబాన్ని నేర్పిందా? ఏం పోలీసు నువ్వు? మహిళలు శక్తి స్వరూపాలు, స్త్రీల అభ్యున్నతికి పాటుపడే ఏకైక పార్టీ బీజేపీ. ఆ తెలంగాణ మహిళలకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఏమయ్యాయి అని కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మహిళలకు హామీల అమలు చేయడంలో కాంగ్రెస్ విఫలమైందని విమర్శలు చేశారు. మహిళా సాధికారతను చేతల్లో చూపుతున్న మహనీయుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అని బండి సంజయ్ కుమార్ వ్యాఖ్యానించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందలు ఏమై హామీ ఏమైంది అని తులం బంగారం, బెల్ట్ షాపుల నిర్మూలన హామీలు ఎటుపోయాయని ప్రశ్నల వర్షం కురిపించారు. తెలంగాణ మహిళలు రాణి రుద్రమాదేవి వారసులని కొనియాడారు. మభ్యపెట్టే పాఠకులకు కాల్చి వాత పెట్టడం తథ్యమని బండి సంజయ్ హెచ్చరించారు. వాస్తవానికి స్త్రీ అభ్యున్నతికి పాటుపడే ఏకైక పార్టీ బీజేపీ అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. ఈనాడు కాంగ్రెస్ పార్టీ మహిళల ఏదైతే ఇచ్చిన హామీలు రెండు వేల ఐదు వందలు కానీ తులం బంగారం కానీ ఈనాడు నెరవేర్చకపోవడంతో పైగా ఏదో డ్రామా మాటలు మాట్లాడుతున్నారు అని చెప్పేసి బండి సంజయ్ అంటున్నారు. సో ఖచ్చితంగా ఏదైతే మహిళల ఓట్లతోనే మరలా బుద్ధి చెప్పేటటువంటి సమయం కూడా ఆసన్నమవుతుంది బండి సంజయ్ గారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఇప్పటికే మహిళలు కూడా డిసైడ్ అవుతున్నారు. కాంగ్రెస్ లో ఉంటూ బీజేపీ కోసం పనిచేస్తున్నారు. సొంత పార్టీ నేతలపై రాహుల్ గాంధీ సంచలన ఆరోపణలు. సొంత పార్టీ నేతలపై కాంగ్రెస్ అగ్రనేత లోక్సభలో ప్రధాన ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఆ గుజరాత్ కాంగ్రెస్ లోని కొందరు నేతలు బీజేపీకి బీటీంగా పనిచేస్తున్నారని ఆరోపించారు. బీజేపీతో కలిసి పనిచేసే వారిని పార్టీ నుంచి బహిష్కరిస్తామని హెచ్చరించారు. గుజరాత్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలను ఉద్దేశించిన రాహుల్ ప్రసంగించారు. రాష్ట్రంలో మన బాధ్యతలను నెరవేర్చినంత వరకు అధికారం ఇవ్వాలని గుజరాత్ ప్రజలను అడగకూడదని వ్యాఖ్యానించారు గుజరాత్ ప్రజలను అడగకూడదని వ్యాఖ్యానించారు. గుజరాత్ లో కాంగ్రెస్ పార్టీ రాణించాలంటే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీజేపీకి మద్దతిస్తున్న వారిని తొలగించాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. సో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో ఉంటూ బీజేపీ పార్టీకి సపోర్ట్ చేస్తున్నటువంటి నాయకులను గుర్తించి తప్పకుండా వాళ్ళని పార్టీని సస్పెండ్ చేస్తాం. సో త్వరలో గుజరాత్లో కాంగ్రెస్ పార్టీని డెవలప్మెంట్ చేయాల్సినటువంటి బాధ్యత మనందరిపై ఉందని చెప్పేసి అన్నట్టుగా రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. తెలంగాణ హక్కుల సాధనకు ఐక్యంగా పోరాడుదాం, ఎంపీలకు డిప్యూటీ డిప్యూటీ సీఎం భట్టి పిలుపు. కేంద్రం నుండి రావాల్సిన నిధులపై చర్చ. హాజరైన అసదుద్దీన్ ఓవైసీ, బీజేపీ బీఆర్ఎస్ ఎంపీలు గైహాజరు. వాస్తవానికి అఖిలపక్ష మీటింగ్ పెట్టుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ అటెండ్ కావాలి. ఈనాడు మాకు అవసరం లేదన్నట్టుగా మీరుంటే, ఈనాడు సెంట్రల్ గవర్నమెంట్లో సెంట్రల్ రూలింగ్లో బీజేపీ ఉంది కాబట్టి ఖచ్చితంగా బీజేపీ నాయకుడు వెళ్ళ వెళ్ళాల్సే ఉండాల్సిందే కంపల్సరీ. ఎందుకంటే తెలంగాణ ప్రజలు బీజేపీ పార్టీలో కూడా ఎమ్మెల్సీలుగా గెలిపించినారు, ఎమ్మెల్యేలుగా గెలిపించినారు, ఎంపీలుగా గెలిపించినారు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర డెవలప్మెంట్ కోసం, ఆర్థిక వ్యవస్థ కోసం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే. కానీ ఈ విధమైనటువంటి రాజకీయాలు చేస్తే మాత్రం ఇక ప్రజలు ఏ విధంగా నమ్ముతారేమో అర్థమైతలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరం ఏకం కావాలని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క. వేరే రాష్ట్రాలు చూసినా కానీ అరే మా తెలంగాణ రాష్ట్రంలో ఏ విధంగా ఉన్నా సరే కానీ అఖిలపక్ష మీటింగ్ అంటే అందరు పార్టీలు కలిసి పనిచేస్తారు, అందరు నాయకులు పనిచేస్తారు అన్నట్టుగా ఉండాలి. కానీ తోకొకడు మెడకొకడు నాకెందుకు అనేది ఇంకొకడు.
రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరం ఏకం కావాలని తెలంగాణ ఉప ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క అన్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని కలిసి మన సమస్యలను వివరించాలని ఆయన అన్నారు. ఉన్నత భావాలతో ఎంపీలతో సమావేశం ఏర్పాటు చేసినట్లు చెప్పారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధుల కోసం పోరాడాల్సిన అవసరం ఉందని ఆయన అన్నారు. ప్రజాభవన్లో భట్టి అధ్యక్షతన నేడు తెలంగాణ ఎంపీల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి మజ్లిస్ పార్టీ అధినేత హైదరాబాద్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ కూడా హాజరయ్యారు. బీజేపీ, బీఆర్ఎస్ ఎంపీలు గైర్హాజరయ్యారు. కేంద్రం వద్ద పెండింగులో ఉన్న బిల్లులపై ఈ సమావేశం చర్చించారు. మొత్తం దాదాపు ఇరవై ఎనిమిది అంశాలపై సమావేశంలో చర్చించినట్లు భట్టి తెలిపారు. విభజన సమస్యలపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చినట్లు చెప్పారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం అందరం ఏకం కావాలని భట్టి విక్రమార్క పిలుపునిచ్చారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని, కేంద్ర మంత్రి సహాయ మంత్రి బండి సంజయ్తో పాటు బీజేపీ ఎంపీలందరినీ భట్టి విక్రమార్క ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఆయా నియోజకవర్గాల్లో ఇప్పటికే ఖరారైన కార్యక్రమాలు ఉండటంతో తాము రాలేమని కిషన్ రెడ్డి లేఖ ద్వారా సమాచారం ఇచ్చారు. ఆకస్మిక సమావేశం పెట్టడంతో హాజరు కాలేకపోతున్నట్టు ముందుగానే సమాచారం ఇవ్వాలని భట్టిని ఆ పార్టీ కోరింది. సో ఖచ్చితంగా అందరూ నాయకులు, ఎంపీలు అందరూ కలిసి రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అందరూ కలిసికట్టుగా ఉన్నప్పుడే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ప్రజలకు కూడా మా లీడర్లు అందరూ మా కోసమే పనిచేస్తున్నారు, మేము గెలిపించినటువంటి నాయకులు మా కోసమే పనిచేస్తున్నారు అన్నట్టుగా వాళ్ళకు కూడా ఆత్మధైర్యం ఉంటుంది. కానీ ఇట్లుంటే ఒకరు వచ్చి ఒకరు రాకుంటే అదంతా వేరేలా ఉంటుంది. తెలంగాణ భవన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్సీ కవిత. తెలంగాణ భవన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కవిత పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మహిళా రిజర్వేషన్ చట్టాన్ని అమలు చేయకపోవడంతో రాజకీయంగా మహిళలు నష్టపోతున్నారని అన్నారు. మహిళా రిజర్వేషన్ చట్టాన్ని జనగణనతో ముడిపెట్టిన కేంద్రం ఇప్పటికీ అమలు చేయడం లేదని ఆరోపించారు. మహిళా రిజర్వేషన్లు అమలు కానందువల్ల మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా వంటి ఎన్నికలు జరిగిన రాష్ట్రాల్లో మహిళల తీవ్రత తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. జనగణనకు బడ్జెట్లో ఎందుకు నిధులు పెట్టలేదు అని ప్రశ్నించారు. త్వరగా జనగణన చేస్తే రాబోయే బీహార్, తమిళనాడు వంటి రాష్ట్రాల్లో మరింత మంది మహిళలు ఎమ్మెల్యేలు అవుతారని కవిత పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వంపై ఎమ్మెల్సీ కవిత తీవ్ర విమర్శలు చేశారు. ప్రతి మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని హామీ అమలు చేసే వరకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వెంటాడుతామని తెలిపారు. మరోవైపు మహిళా సంఘాల ద్వారా అద్దెకు తీసుకుంటున్న బస్సులను ఆర్టీసీ సకాలంలో కిరాయి చెల్లిస్తుందా లేదా స్పష్టత ఇవ్వాలని అన్నారు. వాస్తవానికి మహిళలకు రిజర్వేషన్లో భాగంగా ఇంకా రాజకీయ పరంగా కూడా వారిని డెవలప్మెంట్ చేసేటటువంటి ఆస్కారం ఉంది. సో అదే విషయం పైన కూడా మరలా రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు, మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇచ్చే వరకు మేము ఊరుకోమన్నట్టుగా కవితక్క అన్నారు. మరి కవితక్క మీరు కూడా అయితే దళిత బంధులు ఇస్తున్నారు, ఏ ఏ ఊర్లో ఎంతెంత మందికి దళితులకు ఇచ్చారో ఒకసారి అరుచుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు అంటారు కాబట్టి మేము కూడా అడుగుతున్నాం, మీరు ఏ ఊర్లో దళితులు ఎంతమంది ఉన్నారు, దళిత బంధు ఎంతమందికి ఇచ్చారో ఒకసారి కాకని అరుచుకోకు మీ నాయనని. సో ఇది ప్రజలారా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు మనకి తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. మరి ఒక్కసారి అందరికీ సెలవు, నమస్కారం. దయచేసి వీడియోని అందరు షేర్ షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం.